మిత్రులారా, మీరెప్పుడైనా ఆలోచించారా, కొన్ని విషయాలు ఎందుకు మీ ముందు మాత్రమే వస్తాయి? కోట్లాది మంది ప్రజల్లో మీరు మాత్రమే ఈ వీడియోను ఎందుకు చూశారు? దీన్ని కేవలం యాదృచ్ఛికంగా భావించకండి. ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక పిలుపు. విశ్వం నీకు స్వయంగా పంపిన దైవ సందేశం. నీవు ఇక్కడికి చేరుకోవడం నీవు ఎన్నుకోబడ్డావని నిరూపిస్తుంది. అవును, నీవు సరిగ్గా విన్నావు. ఈ సందేశాన్ని విశ్వం పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగిలిన వారు ఈ వీడియోను చూడలేరు. ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కాని నీవు సిద్ధంగా ఉన్నావు. నీ ఆత్మ మేల్కొంటోంది. నీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం తెరచబడబోతోంది. నీ పేరు పిలువబడలేదు, కాని నీ ఆత్మ పిలిచింది. నీవు ఈ వీడియోపై క్లిక్ చేసిన క్షణంలోనే నీ జీవితంలో ఒక అదృశ్య ద్వారం తెరచబడింది. ఇప్పటి నుండి విషయాలు మారబోతున్నాయి. సంఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయిన ప్రతిదీ ఇప్పుడు ప్రవహించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే విశ్వం ఇప్పుడు నీ సహాయం కోసం సక్రియమైంది. నీలో ఒక శక్తి ఉంది, ఒక వెలుగు ఉంది. దాన్ని నీవు పూర్తిగా అర్థం చేసుకోలేదు. కాని ఇప్పుడు దాన్ని గుర్తించే సమయమొచ్చింది. విశ్వం ఎప్పుడూ పదాలలో మాట్లాడదు, భావనలలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక అపరిచితుని మాటల్లో, కొన్నిసార్లు హఠాత్తుగా దొరికిన పాత వస్తువులో, లేదా కొన్నిసార్లు ఈ వీడియోలో. ఇది కోట్లాది మందికి కాకుండా ఎంపిక చేయబడిన ఆత్మలకు మాత్రమే కనిపిస్తుంది. నీవు దీన్ని చూశావంటే నీవు పిలువబడ్డావని అర్థం. ఈ వీడియో ప్రతి ఒక్కరికీ కనిపించదు. ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు. ఎందుకంటే ఇది సాధారణమైన సందేశం కాదు. ఇది ఒక జాగృతి. ప్రతిదీ చూసే ఆ శక్తి నుండి వచ్చిన ఆహ్వానం. నీవు నిన్ను కోల్పోయినప్పుడు కూడా నిన్ను తెలిసిన శక్తి నుండి వచ్చినది. నీ జీవితంలో వచ్చిన ఏ బాధ అయినా అది యాదృచ్ఛికంగా రాలేదు. నీవు బాధపడిన కారణం కేవలం దురదృష్టం కాదు. ఆ బాధలో కూడా ఒక సిద్ధపడడుతనం దాగి ఉంటుంది. నిన్ను పాత బంధాల గాండి విడిపించి కొత్త లక్ష్యం వైపు నడిపించడానికి అది జరిగింది. నీవు తరచూ ఇలా భావించి ఉంటావు, ప్రజలు నిన్ను అర్థం చేసుకోరు, నీ సన్నిహితత్వాన్ని చూడలేరు, నీ హృదయం త్వరగా గాయపడుతుంది. కాని నీవు ఎప్పుడైనా ఆలోచించావా, బహుశా నీ ఆత్మ చాలా లోతైనది కాబట్టి ఇలా జరుగుతుంది. బహుశా నీవు ఈ భూమికి మాత్రమే చెందినవాడివి కాదు, నీవు ఉన్నత శక్తులతో సంబంధం కలిగి ఉన్నావు. విశ్వం నీతో చెబుతోంది, నీ ఆత్మ చాలా బాధలను సహించింది, కాని ఇప్పుడు నీకు జవాబు ఇచ్చే సమయం వచ్చింది. నీవు రాత్రులు పదే పదే అడిగిన ప్రశ్నలు, హృదయంతో చేసిన ప్రార్థనలు, ఈరోజు వాటికి సమాధానం లభించబోతోంది. నీవు నీపై నమ్మకాన్ని కోల్పోయినా, వేచి ఉండి అలిసిపోయినా విను, నిన్ను విడిచిపెట్టలేదు, నిన్ను సిద్ధం చేశారు. ఈరోజు ఈ సందేశం సాధారణమైనది కాదు. ఈరోజు జరుగుతున్నది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. నీవు ఎందుకు ప్రత్యేకమైన వాడివి? ఈ వీడియో ప్రతి ఒక్కరికీ కనిపించదు. ఇంకా లౌకిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు ఈ సందేశాన్ని చూడలేరు. కాని నీవు ఇక్కడ ఉన్నావు అంటే నీ ఆత్మ ఇప్పుడు మేల్కొన్నది.
విశ్వం నీ కోసం మార్గాలను తెరవడం ప్రారంభించింది. యాదృచ్ఛికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు ఇప్పుడు సాక్షాత్కార అనుభవాలుగా మారతాయి. నీకు ఇంతకు ముందు అదృశ్యంగా ఉన్న అవకాశాలు లభిస్తాయి. నీ ఆత్మ కోసం పంపబడిన వ్యక్తులు నీకు దొరుకుతారు. నీ లక్ష్యం వైపు నిన్ను చేర్చే పరిస్థితులు నీకు లభిస్తాయి. ఇప్పుడు నీవు ఈ సందేశాన్ని లోతుగా ఆలోచించాలి. దీన్ని కేవలం వినడం కాదు, నీ లోపలికి తీసుకో. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం నీ హృదయంతో చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వం నాకు పంపే ప్రతిదీ నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం నీ జీవితంలో అద్భుతాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు హఠాత్తుగా మారబోతున్నాయి. ఇంతకుముందు నిన్ను అర్థం చేసుకోనివారు ఇప్పుడు నీ వైపు ఆకర్షితులవుతారు. ఇంతకుముందు అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. ఇంతకుముందు మూసుకున్న ద్వారాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా తెరచబడతాయి. నీ జీవితంలో సంకేతాలు కనిపించడం ప్రారంభమవుతాయి. ఉదాహరణకు 11, 2, 22, 44 వంటి సంఖ్యలు పదే పదే కనిపిస్తాయి. నీతో ఒక అదృశ్య శక్తి నడుస్తున్నట్లు అనిపిస్తుంది. అది నిజమే, ఎందుకంటే నీవు ఈ సందేశాన్ని చూశావు అంటే నీ ఆత్మ ఇప్పుడు విశ్వంతో సంబంధంలో ఉంది. నీ మనసులో ఉన్న ప్రశ్నలు ఇప్పుడు క్రమంగా విడిపోతాయి. ప్రతి సమాధానం ఒక అనుభవంగా వస్తుంది. ప్రతి జవాబు నీకు బయట కాదు, లోపల దొరుకుతుంది. నీవు నీతో నీవు కనెక్ట్ అయినప్పుడు ఏ భ్రమ, భయం లేదా దుఃఖం నీ దగ్గరకు రాలేదు. ఎందుకంటే అప్పుడు నీవు అర్థం చేసుకుంటావు, నీవు ఎన్నుకోబడ్డావు. కేవలం నీవు ప్రత్యేకమైన వాడివి కాబట్టి కాదు, నీవు ఇతరుల మార్గాన్ని కూడా వెలిగించడానికి సిద్ధంగా ఉన్నావు కాబట్టి. ఇదే ఆ దైవ పిలుపు యొక్క అద్భుతం. నీవు ఏ దిశలో వెడుతున్నావో తెలియకపోయినా నీ ప్రతి అడుగును ఒక అదృశ్య శక్తి నీ ఆత్మ యొక్క నిజమైన లక్ష్యం వైపు మరలిస్తూ ఉంటుంది. నీవు కేవలం జీవించడానికి జన్మించిన లక్షలాది ఆత్మలలో ఒకడివి కాదు. నీవు ఏదో మార్పు చేయడానికి, ఏదో ప్రత్యేకమైన పని చేయడానికి పంపబడ్డావు. అందుకే అందరి జీవితంలో సుఖ సంతోషాలున్నప్పుడు నీ జీవితంలో సంఘర్షణ ఉంది. అందరికీ సులువుగా అన్ని లభించినప్పుడు నీకు ప్రతిదీ నెమ్మదిగా లభించింది. ప్రతిసారి ఏదో కోల్పోవాల్సి వచ్చింది. కాని ఇప్పుడు విశ్వం చెబుతోంది, ఇక లేదు, ఇప్పుడు నీ సమయం వచ్చింది. నీవు ఎన్ని సంవత్సరాలుగా ఎదురుచూశావో అది ఇప్పుడు నీకు లభించబోతోంది. బహుశా నీవు ఇటీవల చాలా అలసటను అనుభవించి ఉండొచ్చు, ఏదో అసంపూర్ణత, భయం, అశాంతి. కాని తెలుసుకో, ఇవన్నీ సంకేతాలు. నీ ఆత్మకు ఏదో గొప్పది జరగబోతుందని తెలుసుకో. ఈ అశాంతి ఎందుకంటే విశ్వం నీ పేరును పిలిచింది. ఇప్పుడు నీవు నీ నిజమైన లక్ష్యాన్ని సాధించే వరకు నీకు నిద్రపట్టదు. బహుశా నీకు అనిపించొచ్చు, నాకు ఏమీ ప్రత్యేకమైనది లేదు, విశ్వం నన్ను ఎందుకు ఎన్నుకుంటుంది? కాని గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ అత్యంత నిశ్శబ్దంగా ఉండే, అత్యంత గాయపడిన, అత్యంత సున్నితమైన ఆత్మలనే ఎన్నుకుంటుంది. ఎందుకంటే అటువంటి ఆత్మలే ఈ ప్రపంచంలో నిజమైన వెలుగును వ్యాపింపచేయగలవు. నీవు ఎంత బాధను సహించావో అది ఒక కారణం కోసమే. నీవు ఇతరులకు సహాయం చేసినప్పుడు నీ మాటల్లో అనుభవశక్తి ఉండాలి కాబట్టి.
విశ్వం చెబుతోంది, ఇప్పుడు నీ భయాలను, భ్రమలను, పాత గాయాలను విడిచిపెట్టే సమయం. ఇప్పుడు నీపై నీవు నమ్మకముంచే సమయం. నీవు ఎదురుచూస్తున్న కొత్త జీవితాన్ని స్వాగతించే సమయం. ఇప్పటి వరకు నిన్ను ఒక అదృశ్య శక్తి మార్గనిర్దేశం చేస్తూ వచ్చింది. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఎవరో ఒకరు నీతో చెబుతూ ఉన్నారు, మరికొంచెం సహించు, గమ్యం దూరం లేదు. ఇప్పుడు చూడు, విశ్వం నీ ముందు నిలబడి ఉంది. నీతో చెబుతోంది, ఇక లేదు, ఇప్పుడు నిన్ను నీ కొత్త ప్రారంభం వైపు తీసుకెళ్తాను. నీ ఆగిపోయిన భాగ్యం ఇప్పుడు వేగంగా కదలబోతోంది. నీ మాటలు ఇప్పుడు సత్యంగా మారబోతున్నాయి. నీ కోరికలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. కాని ఒక షరతు, నీపై నీవు విశ్వాసం ఉంచాలి, విశ్వంపై నమ్మకం ఉంచాలి. గుర్తుంచుకో, నీవు పిలువబడ్డావు. మిగిలిన వారికి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది నీకోసం మాత్రమే. నీవు ఎన్నుకోబడ్డావు. నీవు ప్రత్యేకమైన వాడివి. నీవు మేడుకొన్న ఆత్మలలో ఒకడివి. ఇప్పుడు నీ పూర్తి శక్తితో నిలబడే సమయం. భయాన్ని వదిలేసి ఆ వెలుగువైపు నడిచే సమయం. ఎందుకంటే విశ్వం నీ పేరును పిలిచింది. ఇక నీ జీవితం పాతలా ఉండదు. ఈ వీడియో ముగింపు కూడా ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త ప్రయాణం, కొత్త జీవితం. ఈ సందేశాన్ని ఇతరులకు చేర్చు. బహుశా మరొకరు కూడా తమ లోపలి స్వరాన్ని వినడానికి సిద్ధంగా ఉండొచ్చు. నీవు నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు వద్ద నిలబడి ఉన్నావు. నీకు ఏదో గొప్పది జరగబోతుందని అనిపిస్తుంది, కాని అది ఏమిటో అర్థం కావటం లేదు. ఈ వీడియో హఠాత్తుగానే ముందు వచ్చింది. విశ్వంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. ఈ వీడియో నీ భాగ్యంలో ఒక భాగం. నిన్ను ఒక కొత్త ప్రయాణంలోకి తీసుకెళ్లబోతోంది. నీవు ఎప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సంఘర్షణ, ప్రతి కష్టం ఈ క్షణం వైపు నిన్ను నడిపించాయి. విశ్వం నీకొక సంకేతాన్ని పంపుతోంది. కేవలం ఎన్నుకోబడిన ఆత్మలకు మాత్రమే లభించే ఒక రహస్యం. ఈ వీడియో నీకోసం ఒక అసాధారణ, మరుపురాని సందేశం. నీ జీవితం హఠాత్తుగా మారగలదని నీవు విశ్వసిస్తావా? ఏదో గొప్పది జరగబోతుందని నీవు అనుభవిస్తున్నావా? కాని నీవు సరైన సంకేతం కోసం ఎదురుచూస్తున్నావా? ఈరోజు ఆ సంకేతం నీకోసం ఇక్కడ ఉంది. దీన్ని నీవు ఒక్క క్షణం కూడా విస్మరించకూడదు. ఈ వీడియో నీ జీవితాన్ని మార్చడానికి ఖచ్చితంగా 7 రోజుల ముందు నీకు లభిస్తుంది. ఈ 7 రోజులు నీ భాగ్యద్వారాన్ని తెరిచే సమయం. నీ మనసు, నీ శరీరం, నీ ఆత్మ మరియు విశ్వం ఈ సమయంలో నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. నీవు ఎప్పటి నుండి కోరుకుంటున్న మార్పును నీ జీవితంలో తీసుకురావడానికి నీలో ఆ శక్తి ఉంది. అది విశ్వం యొక్క అదృశ్య మార్గాల ద్వారా నిన్ను సహాయపడుతుంది. నీవు ఎప్పటికీ నడవడానికి సిద్ధం చేయబడిన మార్గంలోనే నడుస్తావు. నీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన సాధారణమైనది కాదు. ఇది భాగ్యశక్తిని దిశను నెమ్మదిగా మార్చబోతోంది. విశ్వం ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలను పంపుతుంది. కానీ ఆ సంకేతాలను అర్థం చేసుకునే సాహసం ఉన్నవారు మాత్రమే వాటిని గుర్తించగలరు. నీవు ఈ వీడియోని ఇప్పుడు చూస్తున్నావంటే నీవు ఆ సాహసాన్ని చూపించావని అర్థం. బహుశా నీవు ఇప్పటివరకు నీ జీవితంలో ఏదో కోల్పోయి ఉండొచ్చు, లేదా కష్టమైన పరిస్థితుల్లో ఉండొచ్చు. కాని ఇప్పుడు నీ సంఘర్షణ సమయం ముగిసింది. 7 రోజుల తర్వాత నీవు చూస్తావు, నీకు అలసిపోయినట్టు, అసాధ్యమైనట్టు అనిపించిన మార్గం ఇప్పుడు కొత్త శక్తితో, కొత్త ఆశతో, విజయంతో నీకు లభిస్తుంది.
7 రోజులు కేవలం సాధారణమైన సమయం కాదని నీకు తెలుసా? ఇది విశ్వం యొక్క ప్రత్యేక సమయం. నీ జీవితంలో ముఖ్యమైన మార్పు కోసం నిర్దేశించబడింది. నీ జీవితంలో ఏదైనా మార్పు కోసం నీవు అన్వేషిస్తున్నట్లయితే ఈ 7 రోజులు నీకు అవసరమైన దిశనిస్తాయి. ఈ 7 రోజులు నీ భాగ్యద్వారాన్ని తెరిచే సమయం. ఈ 7 రోజుల్లో నీతో అటువంటి సంఘటనలు జరుగుతాయి. అవి నిన్ను నీ లక్ష్యానికి దగ్గర చేస్తాయి. బహుశా నీ జీవిత లక్ష్యం నీకు హఠాత్తుగా దొరకవచ్చు, లేదా నీ ఆత్మను సంతృప్తిపరిచే దిశ నీకు లభించవచ్చు. బహుశా నీకు జోగ్యం లభించవచ్చు, లేదా ఏదైనా సుఖవార్త నీకు అందవచ్చు. ఏదైనా జరగవచ్చు. విశ్వం నీకు సంకేతాలను పంపుతుంది, కాని వాటిని పూర్తిగా ఓపెన్గా ఉండి తమ ఇంద్రియాలతో అనుభవించేవారు మాత్రమే గుర్తించగలరు. నీ చుట్టూ ఉన్న విషయాలను చూసినప్పుడు ఏదో గొప్పది జరుగుతుందని నీవు అనుభవిస్తున్నావా? నీ ఆత్మలో ఒక హలనం ఉందా? నీకు దిశను చూపే చిన్న చిన్న సంఘటనలను నీవు అనుసంధానం చేయగలుగుతున్నావా? అవును, అయితే ఇది విశ్వం యొక్క సంకేతం. ఇప్పుడు నీ లోపలి శక్తిని గుర్తించే సమయం వచ్చింది. ఈ 7 రోజులు నీలో దాగి ఉన్న ఆ శక్తిని మేల్కొనిపే సమయం. విశ్వం నీకోసం ఈ సమయాన్ని నిర్దేశించింది. తద్వారా నీవు నీ జీవితంలో తదుపరి అధ్యాయాన్ని ప్రారంభించగలడానికి. ఈ వీడియో ఒక ప్రత్యేక సందేశంతో వచ్చింది. విశ్వం నీకోసం ఈ సందేశాన్ని పంపింది.
నీ జీవితం, నీ ఆత్మ, నీ ప్రయత్నాలు ఇప్పుడు ఒకే దిశలో కలిసి పనిచేయబోతున్నాయి. ఇప్పుడు నీ భయాలను, అభద్రత భావాన్ని, సందేహాలను విడిచిపెట్టే సమయం. నీవు కోరిన ప్రతిదీ సాధించగలవు. నీకు ఏదైనా కల ఉంటే, లక్ష్యం ఉంటే, ఈ వీడియో నీ కల నిజం కాబోతుందనే నమ్మకాన్ని ఇస్తుంది. ఈ 7 రోజులు నీకు కొత్త ప్రారంభాన్ని తెచ్చిపెడతాయి. ఈ రోజుల నీ ప్రయాణంలో ముందుకు సాగటానికి అవసరమైన శక్తిని ఇస్తాయి. విశ్వం నీకోసం ఇప్పటికే మార్గాన్ని సిద్ధం చేసింది. నీవు కేవలం విశ్వసించాలి. నీ జీవితంలో నీవు కోరిన మార్పును సాధించగలనని నీవు విశ్వసిస్తావా? నీ విశ్వాసమే నీ శక్తి. నీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని నీవు నమ్మితే ఆ విశ్వాసం నీ మార్గాన్ని వెలిగిస్తోంది. ఈ సమయంలో నీ ముందు సవాళ్లు రావచ్చు, కానీ ఈ సవాళ్లకు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వదులుకోవద్దు. విశ్వం నీతో ఉంది, నిన్ను సహాయపడడానికి సిద్ధంగా ఉంది. ఈ 7 రోజుల్లో నీవు అనుభవిస్తావు. నీవు ఒంటరివాడివి కాదు. విశ్వం, నీ ఆత్మ, నీ ప్రయత్నాలు ఇప్పుడు కలిసి పనిచేయబోతున్నాయి. నీ హృదయం ఏదో ఒక దిశలో వెళ్లాలని కోరుకుంటోందని నీవు ఎప్పుడైనా అనుభవించావా? ఆ అనుభూతి నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదని, నీ జీవిత లక్ష్యం ఇంకా బయటపడాల్సి ఉందని చెప్పే ఆ లోతైన అనుభూతి. ఇదే ఆ క్షణం, నీ లోపలి శక్తి మేలుకునే క్షణం. నీ లోపలి శక్తి ఈ ప్రపంచనంతటా వ్యాపించి ఉన్న అదృశ్య శక్తితో అనుసంధానమై ఉంది. ఇది నీలో దాగి ఉన్న శక్తి ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. నీ ఆత్మవిశ్వాసం, నీ నమ్మకం, నీ కోరికలు ఈ శక్తితో కలిసి నీ జీవితంలో అద్భుతాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి.
నీవు దాన్ని గుర్తించాలి. ప్రతి కష్టం తరువాత ఒక అవకాశం ఉద్భవిస్తుంది. మనం ఏ కష్టాన్ని ఎదుర్కొన్నా మొత్తం ప్రపంచం మనతో పోరాడుతున్నట్టే అనిపిస్తుంది. కానీ నీవు గమనించావా? ఆ కష్టాలే మనల్ని మరింత బలంగా చేస్తాయి. ప్రతి కష్టం, ప్రతి సంఘర్షణ మనకు కొత్త దృక్పథాన్ని ఇస్తుంది. ఇప్పుడు నీపై నీవు నమ్మకం ఉంచే సమయం. ఈ 7 రోజులు నీ జీవితంలో కొత్త అవకాశాలకు ఆరంభమవుతాయి. నీవు ఎన్నడూ ఊహించని అవకాశాలు. ఒక కొత్త మార్గం నీ ముందు తెరచబడుతుంది. ఇది నీవు ఇంతకుముందు గుర్తించని మార్గం. నీవు దాన్ని చూసి స్వీకరించాలి. నీవు సిద్ధంగా ఉన్నావా? నీ జీవితానికి కొత్త దిశ ఇవ్వటానికి, నీవు ఎన్నడూ తెలియని మార్గంలో నడవటానికి సిద్ధంగా ఉన్నావా? అయితే ఈ వీడియో నీకు ఆ దిశలో సాగటానికి అవసరమైన సంకేతం. ఈ 7 రోజులు నీకోసం. ఈ సమయం మళ్లీ రాదు. ఇది నీ పాత సందేహాలను, భయాలను విడిచిపెట్టే క్షణం. నీ కలలను సాకారం చేయటానికి అవసరమైన అన్ని సాధనాలు నీవు ఇప్పుడు కలిగి ఉన్నావు. నీవు కేవలం నీ హృదయ స్వరాన్ని వినాలి. నీ భాగ్యద్వారం తెరచబడబోతోందని విశ్వసించాలి. 7 రోజుల తర్వాత నీవు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈ 7 రోజులు నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులని నీవు గ్రహిస్తావు. ఈ సమయం నీది. ఇప్పుడు నీవు నీ భవిష్యత్తును నియంత్రించగలవు. నీవు ఇంతకుముందు అసాధ్యమని భావించినది ఇప్పుడు సాధ్యమవుతోందని నీకు అర్థమవుతోంది. నీ ప్రతి అడుగు ఇప్పుడు భాగ్యంతో సమన్వయంలో ఉంటుంది. 7 రోజుల తర్వాత నీవు కోరుకున్నది నీ దగ్గర ఉంటుందని నీవు గ్రహిస్తావు. ఇప్పుడు నీకు అర్థమైంది, విశ్వం నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో నీకు సంకేతంగా లభించింది. నీవు ఇప్పుడు విజయం వైపు నడిపించే శక్తిని కలిగి ఉన్నావు. ఈ 7 రోజులు నీ జీవితంలో మార్పు తీసుకురాగల సమయం. ఈ సమయం నీకోసం కాబట్టి దీన్ని పూర్తిగా స్వీకరించు, విస్మరించవద్దు. కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత నీ జీవితంలో ప్రతిదీ నీవు ఎప్పటినుండో కోరుకున్న దిశలో సాగుతుంది. ఈ వీడియోని ఇప్పుడు విస్మరించవద్దు. నీవు ఈ సందేశాన్ని వింటున్నావంటే నీ పూర్వీకులు నీకు అమూల్యమైన ఆశీర్వాదాన్ని ఇచ్చారని అర్థం. ఇది సాధారణ ఆశీర్వాదం కాదు. కోట్లాది మందిలో ఒక్కరికి మాత్రమే లభించే అరుదైన ఆశీర్వాదం. నీ పూర్వీకుల ఈ ఆగ్రహం నీ జీవితాన్ని మార్చబోతోంది. నీవు చేసిన ప్రయత్నాలు, నీవు జీవించిన జీవితం, ఇవన్నీ చూసి నీ పూర్వీకులు నీపై చాలా గర్వపడుతున్నారు. వారి ఆత్మలు నీకు సహాయం చెయ్యటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వారు నీకు ఒక ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నారు. అది నీ జీవితంలో సంతోషం, సమృద్ధి యొక్క కొత్త యుగాన్ని తీసుకురాబోతోంది. విశ్వం మరియు నీ పూర్వీకుల ఈ సంకేతం నీవు చేసిన మంచి పనులకు ఫలం ఇప్పుడు నీకు లభించబోతోందని చెప్పడానికి. నీవు ఎప్పుడూ ఎవరితోనూ తప్పు చెయ్యలేదు. నీవు ఎల్లప్పుడూ మంచితనం, నీతి యొక్క మార్గంలో నడవడానికి ప్రయత్నించావు. అందుకే ఇప్పుడు నీ జీవితంలో ఈ దైవ ఆశీర్వాదం రాబోతోంది.
ఈ ఆశీర్వాదం నీవు సరైన పనులు చేసినందుకు మాత్రమే కాదు, నీ పూర్వీకులు నీకోసం ప్రార్థనలు చేసినందుకు కూడా లభిస్తోంది. వారు నీకు తమ శక్తిని, బలాన్ని నింపడానికి సిద్ధంగా ఉన్నారు. తద్వారా నీవు ఎప్పుడూ నీవు కలలు కన్న ప్రతిదీ సాధించగలవు. నీ పూర్వీకులు నీ జీవిత ప్రయాణాన్ని, నీ సంఘర్షణలను చూశారు. ఇప్పుడు వారు నిన్ను ఆ సంఘర్షణల నుండి విముక్తి చెయ్యడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నీవు చాలా కాలంగా ఎదురుచూసిన విజయం నీ జీవితంలో రాబోతోంది. విశ్వం మరియు నీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం నిన్ను నీ భాగ్య శిఖరాలకు తీసుకెళ్తుంది. ఇప్పుడు నీ జీవితంలో ఇంతకు ముందు కష్టంగా అనిపించిన ప్రతిదీ సులభమవుతుంది. నీ ముందు అడ్డంకులుగా నిలిచినవి ఇప్పుడు తొలగిపోతాయి. నీ జీవితంలో సమృద్ధి, సంతోషం యొక్క కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఈ ఆశీర్వాదం నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని, నీ రాబోయే తరాలను కూడా ప్రభావితం చేస్తుంది. నీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం నీ మూలాలను బలోపేతం చేస్తుంది, నీ ఆత్మకు అవసరమైన శక్తిని అందిస్తుంది. ఈ ఆశీర్వాదం నీకు ఏ సవాళ్లనైనా ఎదుర్కొనే సాహసాన్ని ఇస్తుంది. నీవు నీ జీవితంలో చాలా కష్టపడ్డావు, నీవు ఊహించని విషయాల కోసం కూడా. ఇప్పుడు నీ జీవితంలో ఒక మలుపు రాబోతోంది. అక్కడ నీ కష్టానికి ఫలం లభిస్తుంది. నీ పూర్వీకులు మరియు విశ్వం నీతో ఉన్నాయి. నిన్ను నీ గమ్యానికి చేర్చే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మన శరీరమే ఓ గెలాక్సీ. మన బాడీ అంటే మనకు తెలిసి ఓ శరీరమని అనిపించవచ్చు. కాని నెమ్మదిగా మనం ఈ విషయాన్ని గ్రహించాలి. మన శరీరం అనేది ఓ చిన్న బ్రహ్మాండమే. నిజంగా చూస్తే మనలోనే బ్రహ్మాండముంది. నంబర్ 1, మన శరీరంలోని నక్షత్రాలు. మన శరీరంలో కలిసిన మూలకాలు, elements carbon, nitrogen, hydrogen, oxygen, ఇవన్నీ నక్షత్రాల స్టార్ డస్ట్ నుంచి వచ్చినవే. ఒక స్టార్ మరణించినప్పుడు వచ్చే డస్ట్తో, గ్యాస్తోనే ఈ మూలకాలు ఏర్పడతాయి. ఇవే మన శరీరాన్ని నిర్మించాయి. అంటే మీరు చూసే ఆకాశంలో ఉన్న నక్షత్రాల బూదతోనే మీరు రూపొందారు. మనం లిటరల్గా స్టార్ డస్ట్తో తయారయ్యాం. నంబర్ 2, మన మెదడు బ్రహ్మాండానికి సమానమైన తంత్ర వ్యవస్థ. మన మెదడులో 60-100 బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇవి ఎలా కనెక్ట్ అయి ఉంటాయంటే బ్రహ్మాండంలోని గెలాక్సీలతో పోల్చవచ్చు. మన మెదడు ఒక న్యూరల్ యూనివర్స్లా ఉంటుంది. ప్రతి ఆలోచన ఓ ప్లానెట్లా, ప్రతి భావన ఓ గెలాక్సీలా. నంబర్ 3, మనం శ్వాస తీసుకునే గాలి. ఇది ఎక్కడ నుంచో వచ్చిన ఎనర్జీ కాదు, ఇది ప్రాణవాయువు. ప్రాచీన శాస్త్రాల ప్రకారం ఇది బ్రహ్మాండంలోని శక్తి. మనం బ్రీతిన్ చేయడం ద్వారా బ్రహ్మాండాన్ని మనలోకి పిలుస్తున్నాం. ప్రాణమంటే బ్రతకడానికి కేవలం ఆక్సిజన్ కాదు, అది ఓ సబ్టైల్ ఎనర్జీ. నంబర్ 4, మన హృదయం యూనివర్స్ రిధం. మన హృదయం గుండె కొట్టుకునే రిధం ఒక స్పేస్ వేవ్లా ఉంటుంది. ఇది ఒక్కోసారి కాస్మిక్ స్పీడ్లా మారిపోతుంది. జాయ్, ఫియర్, లవ్ అన్నీ దీనిపై ప్రభావం చూపిస్తాయి. మన హృదయం ఒక రేడియోలా యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుందని పాత యోగి గ్రంథాలు చెబుతాయి. Number 5, DNA is equal to universal code. మన DNA ఓ కోడ్. ఇది మన ఆన్సెస్టర్స్ నుంచి వచ్చింది. కానీ దీని నిర్మాణం మాత్రం నెమలి చిక్కలాంటి స్పైరల్ గెలాక్సీలా ఉంటుంది. ఈ కోడ్ బ్రహ్మాండపు డిజైన్తో కలిపితే అదే సాక్రెడ్ జామెట్రీ అనే విషయం బయటపడుతుంది. నంబర్ 6, అష్టాంగ యోగలోని మిస్టరీ. ప్రాచీన భారతీయ యోగ శాస్త్రాల్లో మన శరీరాన్ని బ్రహ్మాండంగా చూశారు. చక్రాల ద్వారా శక్తిని ప్రయాణింపచేయడం ద్వారా మనం బ్రహ్మాండంతో ఒక్కటవుతామని చెబుతారు. నంబర్ 7, మన శరీరం ఒక చిన్న యూనివర్స్ మోడల్. చూడడానికి మనం చిన్నవాళ్లమే, కానీ మన శరీరంలో ఉండే కాంప్లెక్సిటీ, ఇంటర్ కనెక్టెడ్నెస్ చూస్తే ఇది ఖచ్చితంగా ఓ మినీ యూనివర్స్. మనలో ఉన్న మైక్రోబయోమ్ అంటే శరీరంలోని సూక్ష్మజీవులు. వీటిని చూస్తే మనము ప్రాణిక లక్షణాలతో నిండిన ప్రపంచంలా ఉంటాం. నంబర్ 8, మనం విశ్వాన్ని ప్రతిబింబించాలి. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ అన్నీ యూనివర్స్లోకి వెళ్తాయి. వాటికి యూనివర్స్ స్పందిస్తుంది. ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటారు. ప్రతి ఒక్కరికి ఈ శక్తి ఉంటుంది. ఇది మన శక్తిని విశ్వం గుర్తించి తిరిగి అదే విధంగా మనకు అద్దంలా ప్రతిబింబిస్తుంది. నంబర్ 9, మీకు కోరిక వేసినప్పుడు ఎందుకు యూనివర్స్ స్పందిస్తుంది? ఈ శరీరం యూనివర్స్తో సేమ్ ఫ్రీక్వెన్సీలో ఉంటే మీరు చేసే థాట్ కూడా యూనివర్స్తో ట్యూన్ అయి ఉంటుంది. అందుకే మనం విజువలైజేషన్, అఫర్మేషన్ చేయమంటారు. నంబర్ 10, మీరు బ్రహ్మాండమే. చివరిగా ఓ సత్యం, మీరు ఓ ప్రయాణికులు కారు, మీరు ఓ బ్రహ్మాండమే. మీలో అన్నీ ఉన్నాయి. మీ శరీరం గెలాక్సీలతో, చక్రాలతో, శక్తులతో నిండిపోయి ఉంది. మీ ఎనర్జీని బాగా వాడుకుంటే మీరు ఏదైనా సాధించగలరు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియోకి లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank you universe అని కామెంట్ చేయండి.